AdireddyAppaRao
సార్ నమస్తే అండి.
నమస్తే. పదహారు కోట్లు ఏమో వాళ్ళు ఏమో పన్ను కట్టాలి, మాకు కడతలేదు. ఈ పేపర్ మిల్ వంచాలన్నా మూసేయాలనే ఆడు మార్వాడిగాడు
అవునండి అవును.
ప్రవీణ్.
చెప్పండి సార్.
నువ్వేమో వైఎస్ఆర్ పా ఉండుండి వైఎస్ఆర్ పార్టీలో బుచ్చి మాట విని వెళ్ళావు, వెళ్ళి ఏం పీకారు? మా మీద కామెంట్ చేసావు. నేను విడిచిపెడతానని అనుకోకు, కామెంట్లకి పనిష్మెంట్ ఉంటుంది ఎవరికైనా సరే. సరే, అది మీకు వస్తాయి సమాధానాలు రెడీ పెట్టుకోండి. ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నావా?
వెళ్తున్నాను సార్, వెళ్తున్నాను.
అబ్బో విర్రవీగిపోయారు అయ్యే ఐదేళ్ళలోనూ. నా తొక్కలో గడు భరత్ గడు ఇప్పుడు ఏం చేస్తాడు? నా ఇప్పుడు మీరు అందరూ ఏం చేయగలరు? మొత్తం నాశనం చేశారు పేపర్ మీద.
అప్పుడు ఉన్న పరిస్థితిలో మీకు ఎందుకు వెళ్ళానో తెలుసు.
అది గురించి నువ్వు ఎందుకు వెళ్ళావో నాకు తెలుసులేవయ్యా బాబు.
అప్పుడు రాజాగారు మనల్ని ఇది చేస్తున్నారు కదండి.
బుచ్చి బుచ్చి చౌదరి బుచ్చయ్య చౌదరి సలహా మీద వెళ్ళావు.
అవునండి.
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు? వైఎస్ఆర్ దొంగ ఉంది ఇక్కడ మొత్తానికి. దాన్ని మా యోగ నిద్రలో పోయింది, అది పదేళ్ళు అయినా లేవదు ఇక్కడ. కానీ మిమ్మల్ని అంత తేలిగ్గా ఇడిచిపెడతామని అనుకోకండి. ఆ రోజు నువ్వు హెచ్చరిక మా మీద ప్రెస్ మీట్లు పెట్టావు. నువ్వు ఏమనుకుని పెట్టావు? నీ తాగత ఏంటి, నువ్వేంటి, ఏమనుకుని పెట్టావు? నేను అందుకనే నీ ఇల్లు ఎక్కడో తెలుసుకున్నాను. అంత తేలిగ్గా ఇడిచిపెడతామని అనుకోకు.